Hi friends, welcome to my channel. Please like and subscribe. ఇక వివరాలకు వెళితే ఈ రోజుల్లో తెలుగు సీరియల్స్ క్రేజ్ మామూలుగా లేదు. తెలుగు సీరియల్స్ రేటింగ్స్ కొత్త రికార్డ్స్ స్థాపిస్తున్నాయి. టీవీ సీరియల్లో నటించే వారికి సినిమా వాళ్ళకన్నా ఎక్కువ ఫేమస్ అవుతున్నారు. ఎందుకంటే సినిమా వాళ్ళు మూడు నెలలకో ఆరు నెలలకో తెరపై కనిపిస్తే సీరియల్ నటులు ప్రతిరోజు నట్టింట్లోనే సందడి చేస్తూ కనిపిస్తున్నారు. టీవీ సీరియల్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న జంట గురించి మాట్లాడుకుందాం. వీళ్ళే అందరూ ముద్దుగా ఏక్ హరి అని పిలుచుకుంటారు వీళ్ళని. వీళ్ళ అసలు పేర్లు ఏక్నాథ్, హారిక. వీళ్ళ పేర్లాగా వీరు కూడా అంతా కలిసిపోయి ఉంటారు. ఏక్నాథ్ హారిక లవ్ స్టోరీ నేను శైలజ సీరియల్ టైంలోనే కొట్లాడే సీన్లోనే నటించి ఆ తర్వాత ప్రేమగా మారింది. ఏక్నాథ్ డైరెక్ట్గా కారులో వెనక సీట్లోకి వెళ్ళి మరీ తన చేతికి ముద్దు పెట్టి I love you అని ప్రపోజ్ చేశాడు. దానికి కంగారు పడింది మన హారిక. కానీ ఆ తర్వాత ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకొని ఫైనల్గా హారిక హార్ట్ షేప్ ఉంగరం తెచ్చి ఇద్దరు ఒక్కటయ్యారు. అప్పుడే వీళ్ళ లవ్ ఎండింగ్ పడింది. ఇక ఇప్పుడు వీళ్ళు సీరియల్స్ కపుల్స్లో మోస్ట్ రొమాంటిక్ అండ్ లవ్ కపుల్గా పేరుగాంచారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఈవెంట్లో, సోషల్ మీడియాలో వీళ్ళు ట్రెండింగ్లోనే ఉన్నారు. ఇక మీరు ఏక్నాథ్ హారి ఫ్యాన్స్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.